శ్రీశైలేశదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మజ్జన్మనః ఫలమిదం మధుకైటభారే మత్ప్రార్థనీయ మదనుగ్రహ ఏష ఏవ తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ. హరి ఓం. నమస్తే అండి. ఇందులో ఆసక్తికరమైన ఒక కథ నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. గోదానంలో జరిగిన ఒక చిన్న లోపం ఏం జరిగింది అది నేను మీకు చెప్పబోతూ ఉన్నాను. శ్రీకృష్ణుడు ఊసరవెల్లి కథ అని చెప్పుకోవచ్చు, నృగ మహారాజు కథ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ కథ మహాభారతంలో అనుశాసనిక పర్వంలో భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్తాడు. అక్కడ మనకు ఈ కథ కనిపిస్తుంది. వేదవ్యాసుడే రచించాడు మహాభారతాన్ని, భాగవత పురాణాన్ని వేదవ్యాసుడే రచించాడు. భాగవతంలో దశమ స్కందంలో ఇదే కథ నృగోపాఖ్యానం అని మనకు కనిపిస్తుంది, వివరంగా కనిపిస్తుంది భాగవతంలో. నేనిప్పుడు మీకు ఈ కథ చెప్పేటప్పుడు mahabharatam అనుశాసనిక పర్వంలో భీష్మ పితామహుడు చెప్పిన భాగాన్ని, అలాగే భాగవతంలో చెప్పినటువంటి భాగాన్ని రెండు కలిపి మీకు అందివ్వడానికి ప్రయత్నం చేస్తాను. ithihasam channel నచ్చితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి. భాగవతాన్ని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు. పరీక్షిత్ మహారాజుకు చెప్తూ, ఒకరోజు శ్రీకృష్ణ పరమాత్మ కుమారులు ద్వారకా నగరంలో సరదాగా అలా బయటికి వెళ్లారు. ప్రద్యుమ్నుడు, సాంబుడు, సారణుడు, చారుభానుడు ఈ నలుగురు శ్రీకృష్ణ కుమారులు. అలాగే వీళ్లతో పాటు మరికొంతమంది యాదవ వీరులు, మరికొంతమంది జనం అలా సరదాగా బయటికి వెళ్లారు. ఒక ఉద్యానవనం లాంటి ప్రదేశానికి వెళ్లారు. బాగా తిరిగారు తిరిగారు తిరిగారు, అలసిపోయారు. సరదాగా కాసేపు మాట్లాడుకున్నారు, ఆడారు పాడారు. అలసిపోయిన తర్వాత దాహం తీర్చుకోవడం కోసం అటు ఇటు చూశారు. ఎక్కడన్నా కనిపిస్తాయా బావులు చలమలు అని. ఒక బావి కనిపించింది. చూస్తే ఇదేదో పాడుబడిన బావిలా ఉందే అనుకున్నారు. దాని దగ్గరికి వెళ్ళారు, నీళ్లు తాగుదామని చెప్పి చూశారు. లోపలికి అలా తొంగి చూస్తే ఆ పాడుబడిన బావిలో అక్కడక్కడ ఎక్కువ కొన్ని నీళ్లు కనిపిస్తున్నాయి. ఒక పెద్ద ఊసరవిల్లి కనిపించింది. సరే, మనం ఊసరవిల్లి అని చెప్పి చెప్పుకోవచ్చు, తొండలాంటిది అని చెప్పి చెప్పుకోవచ్చు, బల్లి జాతికి చెందినటువంటిది అనుకోండి. సరీసృపం, ఇగువానా ఇగువానా అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటారు, అలాంటిది. లేదు ఊసరవిల్లి అంటేనేమో కెమీలియన్ అంటారు, తొండ అయితేనేమో కెలోటిస్ అంటారు, బల్లి అయితేనేమో లిజర్డ్ అంటారు. అదే జాతికి చెందినటువంటిది కనిపించింది. చాలా పెద్దగా ఉంది. అరే ఇదేంటో కనిపించిందిరా, బహుశా బావిలో పడినట్టుంది, దీన్ని మనం పైకి తీద్దాము అని చెప్పి అనుకున్నారు. సరే తీసుకురాండ్రా అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్నవేంటో తీసుకొని వచ్చి మొత్తానికి తాళ్లు వేసి బొక్కెన వేసి దాన్ని పైకి లాగడానికి ప్రయత్నం చేశారు. మొత్తానికి అది బొక్కెన లోపలికి వచ్చి కూర్చుంది. కానీ ఒక్కరు కూడా దాన్ని బయటకు లాగలేకపోతూ ఉన్నారు. అంత బలంగా ఉంది అది. ఐదు మంది, ఆరు మంది, పది మంది, ఇరవై మంది కలిపి తాడు లాగుతూ ఉన్నారు. కానీ బావిలో నుంచి అది బయటికి రావడం లేదు. అమ్మో, ఇదెక్కడి కర్మరా బాబు, మన వల్ల కాదు, ఇంకెవరున్నారు వీళ్ళ వల్ల కాకపోతే శ్రీకృష్ణ పరమాత్మ ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాలి అనుకున్నారు. ఇక కొంతమంది పరిగెత్తుకొని శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్ళారు. ఇలా బావిలో ఒక ఊసరివిల్లి లాంటిది ఒకటి పడుంది, దాన్ని మేము తీస్తున్నాం కానీ అది రావట్లేదు అని చెప్పి చెప్పారు. పోతన అయితే భాగవతంలో కొండ ఓలే విపులమగు మేని ఊసరి విల్లింగాంచి చిత్తముల విస్మయం మంది తత్తరమున దాని వెడలించు వేడుక తగులుటయును అని చెప్పి పోతన అన్నాడు. అంటే కొండలాగా ఉంది ఆ ఊసరి విల్లి అని చెప్పి పోతనామాత్యుడు రాశాడు. శ్రీకృష్ణ పరమాత్మ ఆశ్చర్యంగా చూస్తూ సరే పదండి వస్తాను అని ఆయన వచ్చాడు. తొంగి చూస్తే కనిపించింది. ఆయన గోవర్ధన పర్వతాన్ని చిటికన వేలు మీద నిలబెట్టిన మహానుభావుడు, దేవదేవుడు, పరమాత్మ. ఎడమ చేత్తో తాడు ఇలా పట్టుకొని పైకి లాగాడు. ఆ బొక్కెన బయటకు వచ్చింది ఊసరివిల్లి, దాంతోపాటు బయటకు వచ్చింది. ఊసరివిల్లిని అలా ముట్టుకున్నాడు. వెంటనే ఊసరివిల్లి కాస్త ఒక దివ్య పురుషుడిలాగా మారిపోయింది. భుజకీర్తులు, కిరీటము, అద్భుతమైన బంగారు ఆభరణాలు దగద్దగాయమానమై మెరుస్తూ ఉన్నాయి. కంకణాలు, కడియాలు, మణిహారాలు అబ్బో చాలా ఉన్నాయి. శ్రీకృష్ణ పరమాత్మ ఆయనను చూడంగానే గుర్తుపట్టాడు. ఆయన కథ ఏంటి అన్నది శ్రీకృష్ణ పరమాత్మకు తెలుసు. అయితే తన పక్కనే ఉన్న తన కుమారులకు, అక్కడికొచ్చిన ద్వారకానగర ప్రజలకు తెలియజేయడం కోసం శ్రీకృష్ణ పరమాత్మ ఆ పురుషుణ్ణి అడిగాడు. ఆయనతోనే కథ చెప్పించాలి అని చెప్పి ఆయన్నే అడిగాడు. ఏమయ్యా, చాలా చిత్ర విచిత్రంగా ఉన్నావు, ఎవరు నువ్వు, ఏంటి నీ కథ, ఏమిటో చెప్పు నీ కథ అని శ్రీకృష్ణ పరమాత్మ అడిగాడు. వెంటనే ఆ దివ్య పురుషుడు శ్రీకృష్ణ పరమాత్మ పాదాలకు నమస్కరించి చేతులు రెండు మోడ్చి, అంటే కై మోడ్చి అంటారు, దండం పెట్టి శ్రీకృష్ణ పరమాత్మ ముందు నించొని ఆయన చెప్పాడు, పరమాత్మ మురారి, సర్వము తెలిసిన వాడివి నువ్వు. ఈ ప్రపంచంలో నీకు తెలియని విషయం ఏదన్నా ఉంటుందా? విశ్వంలో చీమగదిల్లా నీకు తెలుస్తుంది. అయినా సరే నా ద్వారా ఈ జనాలకు వినిపించాలి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నేను చెప్తున్నాను. సరే, నేను నృగ మహారాజును అన్నాడు. జనాలు వెంటనే నృగ మహారాజా, నృగ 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 అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. వినేవాళ్ళు, ఇతిహాసం ఛానల్లో వినేవాళ్ళు మీకు కూడా అండి సుస్పష్టంగా అర్థం కావడానికి చెప్తున్నాను. నృగ మహారాజు, నాకు రూత్వం ఇవ్వాలి. కృష్ణుడు అని రాసినప్పుడు కాకు రూత్వం ఎలా ఇస్తామో నాకు రూత్వం అలా ఇవ్వాలి. నృగ మహారాజు. మహాభారతంలో ఇదే కథ చెప్పినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వెంటనే ఆయనను గుర్తుపట్టినట్టు అలా ఉంటుంది సంభాషణ. భాగవతంలో విచిత్రంగా ఉంటుంది. ఆయన మాట్లాడుతూ, అయ్యా, నేను ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వాణ్ణి. ఓ మీకు చాలా చాలా పూర్వీకుణ్ణి. మీ అందరితో పోల్చి చూస్తే అబ్బో చాలా పురాతనమైన కాలానికి చెందినవాణ్ణి. నేను అద్భుతంగా రాజ్యాన్ని పరిపాలించాను అని నా గురించి నేనే చెప్పుకుంటే మీ అందరికీ ఆశ్చర్యం కలగొచ్చు, మీ అందరికీ నన్ను చూసి చిరాకు రావచ్చు, కోపం రావచ్చు. ఈయనేమిట్రా ఈయన గురించి ఈయన్నే చెప్పుకుంటున్నాడు అని చెప్పి మీకు అనిపించవచ్చు. కానీ నా గురించి నేను చెప్పుకోక తప్పదు. ఎందుకంటే నేను ఎప్పుడో మీకు పూర్వీకుణ్ణి. నా గురించి నేను చెప్పుకుంటే తప్ప మీ అందరికీ తెలియదు.
అందువల్ల నేను చేసిన అద్భుతమైన కార్యాలు, మంచి పనులు నేను మీకు ముందు చెప్తాను. ఎందుకు చెప్తానంటే ఆ మంచి పనులల్లో ఒకానొక పనిలో అత్యంత దారుణంగా నేను ఇరుక్కుపోయాను. అత్యంత దారుణంగా నన్ను ఇరికించింది కూడా ఆ మంచి పనే. ఆ మంచి పనిలో కొంచెం అలసత్వం అనేది నేను చూపించాను. అది నాకు తెలిసి జరిగింది కాదు. అందువల్ల నేను అసలు ఎలాంటి కార్యాలు చేశాననేది ముందు చెప్తున్నాను. నా జీవితంలో ఎక్కువగా నేను చేసింది దానాలు. గోదానం, భూదానం, సువర్ణదానం, రత్నదానం, కన్యాదానం, రథదానం, అశ్వాలను దానం చేయడం, గజాలను దానం చేయడం, వస్త్రాలు దానం చేయడం, తిలదానం చేశాను అంటే నువ్వులు. ఇలా ఎన్ని దానాలు చేశానో లెక్కే లేదు. ఏ ప్రాంతంలో అయినా సరే మంచినీళ్ల కోసం బాధపడుతున్నారు జనం అనగానే వెంటనే నేను అక్కడ చెరువు తవ్వించేవాణ్ణి. పాపం యాత్రికులు తిరగడానికి ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి రథాలు తయారు చేయించి ఉచితంగా నేను సిద్ధంగా వాళ్ల కోసం పెట్టాను. అలాగే విద్యాదానం చేసే బ్రాహ్మణులందరికీ డబ్బులివ్వడం, వాళ్లకు గృహాలు కట్టించడం, విద్యాలయాలు కట్టించడం, అందరికీ ఉచితంగా విద్య అందించే ఏర్పాట్లు నేను చేశాను. వైద్యం మీరు ఏదన్నా అడగండి, ఎవరైనా అమ్మాయికి తల్లిదండ్రులు లేరు, లేదు పేదవాళ్ళు అనుకుంటే నేను అలాంటి వాళ్ళు ఎవరున్నారో కనుక్కొని నా రాజ్యంలో గుర్తించి వాళ్ళందరికీ ఉచితంగా వివాహాలు నేను చేయించాను. ఎందుకోసం ఇవన్నీ చేయించాను అంటే నేనేదో గొప్పవాణ్ణి అని చెప్పుకోవడానికి కాదు. ఒక మహారాజుగా, ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడిగా నా బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తించాలి కాబట్టి ఈ పనులన్నీ నేను చేసుకుంటూ వచ్చాను. వీటన్నింటిలో ఎక్కువగా నా గురించి ప్రజలు మాట్లాడుకునేలా చేసింది ఒకటుంది, అదే గోదానము. విస్తృతంగా గోదానం నేను చేశాను. ఎన్ని గోదానాలు చేశానో అసలు లెక్కే లేదు, లెక్క పెట్టలేరు. భాగవతంలో పోతన రాశాడండి. ఈయన చెప్తూ ఉన్నప్పుడు ఏం రాశాడంటే, సముద్ర తీరంలో ఉన్న ఇసుక రేణువులనైనా సరే లెక్క పెట్టడం సాధ్యమవుతుందేమో గాని నేను చేసినన్ని గోదానాలు వాటిని లెక్క పెట్టడం అనేది అసాధ్యం అని చెప్పి అన్నాడు ఈయన. అన్ని గోదానాలు చేశాడు. నేను ఎన్ని గోవులను దానం చేశానో లెక్క పెట్టడానికి బ్రహ్మ కూడా శక్తి సరిపోదు అని అన్నాడు ఈయన. ఇక గోదానం చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, ఇలా చేస్తున్నాడు. ఆ చేయడం కూడా ఎలా చేశానని చెప్పాడంటే, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు ఎత్తుక్కొచ్చి వాళ్ళ దగ్గర కొల్లగొట్టి అలా కాదు, ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా సంపాదించిన ధనం దాంతోనే దాన ధర్మాలు చేస్తూ వచ్చాను. అందులో భాగంగా వందలు, వేలు, లక్షలు ఇక గోదానాలు చేయడమే నా దినచర్యలో అదొక కార్యక్రమం అయిపోయింది. దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేవాళ్ళు, వాళ్ళందరికీ గోదానాలు చేస్తూ ఉండేవాడిని. ఇలా చేస్తున్నప్పుడు ఒకరోజు ఒక గోవును ఒక బ్రాహ్మణుడికి దానం చేశాను. ఆ బ్రాహ్మణుడు ఆ గోవును తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ గోదానం చేసేటప్పుడు కూడా ఆ ఆవు తోకను ఎవరికైతే దానమిస్తారో వాళ్ళ చేతుల్లో పెడతారు, మంత్రాలు చదువుతారు. అంతేకాదు, ఆ గోదానం చేసేటప్పుడు ఆ ఆవుల గిట్టలకు, ఆ ఆవుల కొమ్ములకు బంగారు తొడుగులు కూడా తొడిగించేవాణ్ణి. ఏదో గోదానం చేస్తున్నాను కదా ఇక ఆవునిస్తున్నాను అని కాదు, గోదానం చేస్తూ దాంతోపాటు ఆ బ్రాహ్మణులకు దక్షిణ కూడా సమర్పిస్తూ ఉండేవాణ్ణి. అంటే శాస్త్రోక్తంగా వేదోక్తంగా గోదానం చేస్తూ ఉండేవాణ్ణి. అలా బ్రాహ్మణుడికి గోదానం చేశాను. ఆ బ్రాహ్మణుడు గోవును తోలుకొని వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడి పేరు కశ్యపుడు. ఒక మూడు నాలుగు రోజులు అయ్యింది. ఈ మూడు నాలుగు రోజుల్లో కూడా కొన్ని గోదానాలు నేను చేశాను. ఒకరోజు మరో బ్రాహ్మణుడికి గోవును దానం చేశాను, రెండో బ్రాహ్మణుడు. ఈ రెండో బ్రాహ్మణుడు తనకిచ్చిన గోవును తోలుకొని అలా వెళుతూ ఉన్నాడు. సరిగ్గా నేను మొదటగా గోవును దానం చేశానే కశ్యపుడు అనే బ్రాహ్మణుడికి, ఆ బ్రాహ్మణుడు ఈ రెండో బ్రాహ్మణుడికి ఎదురొచ్చాడు. ఎప్పుడు? ఒక మూడు నాలుగు రోజుల తర్వాత ఎదురొచ్చి, ఏయ్, ఇది నా గోవు, నా గోవును నువ్వు తోలుకుపోతున్నావేంటి, దొంగతనం చేశావా అని మొదటి బ్రాహ్మణుడు రెండో బ్రాహ్మణుణ్ణి నిందించడం మొదలుపెట్టాడు. వెంటనే రెండో బ్రాహ్మణుడు, ఏమిటయ్యా ఇది, నేను దొంగతనం చేయడం ఏంటి, మహారాజు వారు పిలిచారు, శాస్త్రోక్తంగా గోదానం చేశారు, ఆ గోవును నేను నా ఇంటికి తోలుకొని వెళుతున్నాను, నువ్వెవరివయా అని రెండో బ్రాహ్మణుడు అన్నాడు. వెంటనే మొదటి బ్రాహ్మణుడు, ఈ గోవు నాది, నన్ను చెప్పమంటావా, ఈ గోవుకి ఎక్కడెక్కడ పుట్టుమచ్చలున్నాయి కూడా నేను చెప్పేస్తాను మొత్తం, ఈ గోవు నాది, నా గోవును నువ్వు దొంగిలించి తీసుకుపోతూ పైగా మహారాజు నీకు దానమిచ్చాడని చెప్పి అబద్ధం చెప్తావా అని మొదటి బ్రాహ్మణుడు అన్నాడు. రెండో బ్రాహ్మణుడు, కాదయ్యా బాబు, మహారాజు గారు నిజంగానే నాకు దానమిచ్చారు అన్నాడు. అప్పుడు వెంటనే మొదటి బ్రాహ్మణుడు, నీకెలా ఇస్తాడయ్యా, నీకెలా ఇస్తాడు, మూడు రోజుల క్రితం ఇదే గోవును నాకు దానమిచ్చాడు, మూడు రోజుల నుంచి ఈ గోవు కనిపించట్లేదు, దానికోసం నేను వెతుకుతూ ఉన్నాను, వచ్చింది ఆ రోజు మా ఇంట్లో ఉన్నది, మరుసటి రోజు నుంచి ఈ గోవు మాయమయ్యింది, నువ్వే ఎత్తుకుపోయావు అని మొదటి బ్రాహ్మణుడు రెండో బ్రాహ్మణుడిని తిట్టడం మొదలుపెట్టాడు. ఇద్దరు తిట్టుకున్నారు. అది జగడంలాగా మారిపోయింది వీధిలో. ఆ తర్వాత సరే మహారాజు గారిని అడుగుదాం పదండి అని మహారాజు గారి దగ్గరికి వచ్చారు ఇద్దరు బ్రాహ్మణులు. గోవును తీసుకొని వచ్చి ఆయన ముందు పెట్టి మాట్లాడడం మొదలుపెట్టారు. మహారాజుకు కొన్ని క్షణాలలోనే విషయం అర్థమైపోయింది. అంటే నృగ మహారాజు ఎవరైతే ఈ కథ చెప్తున్నాడో ఆయనకు అర్థమైంది. ఏమర్థమైందంటే, మొదటి బ్రాహ్మణుడికి గోవును దానమిచ్చాడు కదా, ఆ బ్రాహ్మణుడు తీసుకెళ్లాడు, ఆ ఇంట్లో వాళ్ళకు చూపించాడు, సంతోషించాడు, ఆ పాలు పితుక్కున్నారు, తాగారు, చాలా ఆనందంగా ఉన్నారు. మరుసటి రోజు ఆ గోవును అడవికి తోలుకెళ్లాలా వద్దా అని చెప్పి మొదటి బ్రాహ్మణుడు ఇంకా ఆలోచిస్తూ ఉన్నట్టున్నాడు. ఆ లోపల రెండో రోజు సాయంత్రం అయ్యింది. మహారాజు గారి దగ్గర గోవుల మందలున్నాయి కదా, మందలు మందలున్నాయి కదా ఆయన గోశాలలో, అవన్నీ అడవికి వెళ్ళి మేత మేసి వెనక్కి తిరిగి వస్తున్నాయి. సాయంత్రం కాగానే దానమివ్వబడిన గోవు ఉంది కదా, ఆ గోవు దాని అలవాటు ప్రకారం అది కూడా మందలో కలిసిపోయి రాజుగారి దగ్గరకు వచ్చింది. అంటే మొదటి బ్రాహ్మణుడు ఏం చేశాడు, ఆ గోవు కూడా కాస్త ఏదో పచ్చిక మేస్తుందిలే అని ఆ ఇంటి చుట్టుముట్టో ఏటో దాన్ని వదిలాడు కాస్త.
చూస్తూనే ఉన్నాడు. ఈ లోపల ఈ ఆవు కాస్త వెళ్ళి ఆ గోవుల మందలో కలిసింది. మహారాజు గారి కొట్టం లోపలికి వచ్చేసింది. మహారాజు గారి దగ్గర ఉండే పనివాళ్లు చూసుకోకుండా ఈ గోవును కూడా ఆ గోవుల మందలో కలిపేసేసి దాన్ని కట్టేశారు, దానికి మేతేశారు, దానికి ఏమేమి వేయాలో కుడితి పెట్టారు, అన్ని చక్కగా దాన్ని చూసుకున్నారు. వాళ్ళ దగ్గర తెల్ల గోవులు, నల్ల గోవులు, ఎర్ర గోవులు, రకరకాల రంగురంగుల గోవులు అబ్బో చాలా చాలా ఉన్నాయి. వందలు వేలు లక్షలలో ఉన్నాయి గోవులు. ఈ గోవు వచ్చి దాంట్లో కలిసింది. మూడు రోజుల తర్వాత మళ్ళీ మహారాజు గారు కొద్దిమంది బ్రాహ్మణులను పిలిచి గోదానం చేస్తున్నాడు కదా. ఆ సమయంలో మహారాజు గారు ఏం చేస్తారు ప్రతిరోజులాగే, ఏమోయ్ ఈరోజు ఒక ముప్పై మంది బ్రాహ్మణులు వచ్చారు, ఆ ముప్పై గోవులను తీసుకురండి అని అంటాడు. ముప్పై గోవులను ఆ పనివాళ్లు తీసుకొని వచ్చి మహారాజు గారి యజ్ఞశాలలో అక్కడ పెట్టారు. ఏమో చక్కగా మహారాజు గారు ముప్పై మంది బ్రాహ్మణులకు ముప్పై గోవులను దానం చేశాడు. సంతోషంగా ఆయన ఉన్నాడు. కానీ అంతకు ముందు దానం చేశాడే గోవును, అదే గోవును మహారాజు గారికి పాపం తెలీదు, రెండో బ్రాహ్మణుడి కూడా దానం చేశాడు. మొదటి బ్రాహ్మణుడేమో పాపం మూడు రోజుల నుంచి వెతుక్కుంటున్నాడు ఆయన గోవు కోసం. ఇది అసలు సమస్య. ఇది అర్థమైపోయింది రాజుగారికి. వెంటనే రాజుగారు ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ లోపల మొదటి బ్రాహ్మణుడు అన్నాడు, తిట్టడమే ఇక రాజుగారిని, మామూలు తిట్లు కాదు. ఏమయ్యా రాజా, నువ్వు రాజువి, ధర్మబద్ధంగా ఉండాలి. నువ్వే అధర్మంగా జీవిస్తే ఎలా? ఎవరైనా ప్రజలు తప్పు చేస్తే వాళ్లను ధర్మ మార్గంలో నువ్వు నిలబెట్టాలి, వాళ్లను శిక్షించాలి, వాళ్ళకు మంచి చెడు చెప్పాలి, నువ్వు ఆదర్శవంతంగా ఉండాలి. అలాంటి నువ్వే ధర్మాన్ని తప్పి ప్రవర్తిస్తావా? నాకు నువ్వు దానమిచ్చినటువంటి గోవు తప్పిపోయి నీ మందలో కలిసిపోయింది, అవునా? ఆ విషయాన్ని నువ్వు గుర్తించకుండా మళ్ళీ అదే గోవును ఈ బ్రాహ్మణుడికి నువ్వు దానమిస్తావా? ఇదేం ధర్మమయ్యా నీది? దానమిచ్చేవాడివి నువ్వే, దానమిచ్చిన గోవును ఎత్తుకుపోయేది కూడా నువ్వేనా అని ఇక నోటికొచ్చినట్టు తిడుతున్నాడు మొదటి బ్రాహ్మణుడు. ఇంకా అప్పుడు రాజుగారు బాధపడుతూ రెండు చేతులు జోడించి, అయ్యా బ్రాహ్మణోత్తమా, ఆయన పేరు కశ్యపుడు, బ్రాహ్మణుడి పేరు, అయ్యా కశ్యప, నన్ను క్షమించు, తెలియక జరిగిన పొరపాటిది, దురుద్దేశంతో నేను ఈ పని చేయలేదు, నీకు కూడా ఈ పాటికే అర్థం అయ్యి ఉంటుంది కదా, నేను తప్పు చేయలేదు, అయితే తప్పు జరిగింది, తెలిసి చేసిన తప్పు కాదు, తెలిసి తెలిసి నేను అంతకుముందే దానమిచ్చిన గోవుని ఎలా దానమిస్తాను, చేయలేదు. ఇప్పుడు నీకు చెప్తున్నాను, ఆ ఒక్క గోవుకు బదులుగా నేను నీకు లక్ష గోవులు ఇస్తాను. అవును, ఆ లక్ష గోవులు ఎలాంటి గోవులు కావాలో ఏం కావాలో నువ్వే వచ్చి ఎన్నుకో వాటిని, వాటన్నింటినీ లక్ష గోవులను నేను నీకు దానమిస్తాను. లక్ష గోవులను దానం ఇవ్వడం అంటే ఏంటండి? ఆ లక్ష గోవులు, లక్ష గోవులను పోషించడానికి కావాల్సినటువంటి మనుషులు, వాటిని పెట్టుకోవడానికి కావాల్సిన భూమి, ప్రదేశము, వాటన్నింటినీ కలిపి దానం ఇవ్వడం అన్నమాట. ఏదో కారు గిఫ్ట్గా వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు కొంతమంది. పోటీలు ఏవో పెడుతుంటారు కదా, కారు ఇస్తారు, కానీ ఆ కారును మెయింటైన్ చేయాలంటే మరి డబ్బులు, పెట్రోలు, ఈ సమస్యలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నేనే ఇస్తానంటున్నాడు రాజు. లక్ష గోవులు, దానికి కావాల్సిన సంభారాలు, మెయింటెనెన్స్ ఖర్చులు ఏమేమైనా అన్నీ నేనే ఇస్తానయ్యా, నన్ను క్షమించు, తీసుకో అన్నాడు రాజు. కానీ ఆ బ్రాహ్మణుడండి అస్సలు వినలేదు. నాకొద్దు నాకొద్దు, నాకు అదొక్క గోవు చాలు. ఆ గోవు మా అబ్బాయికి చాలా ఇష్టమయ్యా. మా అబ్బాయి అసలు ఏ గోవు పాలు తీసుకెళ్ళి ఇచ్చినా తాగేవాడు కాదు. ఏం మాయదారి రోగమో ఏంటో తెలియదు. ఎన్నిసార్లు పాలు ఇచ్చినా దాన్ని తాగడు. వాడు బలం లేకుండా శక్తి లేకుండా ఉన్నాడు. గోవును నేను డబ్బు పెట్టి కూడా కొనగలను. ఎక్కడో సంతలోనో ఎక్కడో కొనుక్కొని వచ్చాననుకో, తాగుతాడంటే తాగడు. అలా ప్రయత్నం చేశాను. కానీ నువ్వు దానమిచ్చావే గోవు, ఆ గోవులో ఏదో మహత్యం ఉన్నట్టుంది అనుకుంటున్నట్టున్నాడు బ్రాహ్మణుడు. ఆ గోవును ఆ రోజు మా ఇంటికి తీసుకెళ్ళగానే దాని పాలు పితికి ఇస్తే మా అబ్బాయి గుటగుట గుటగుట తాగేశాడు. ఆ ఆవు దగ్గరే ఉన్నాడు. వాడికి ఒక అనుబంధం ఏర్పడింది. అస్సలు నేను ఆ గోవును వదిలే ప్రసక్తే లేదు. నాకు ఆ గోవు ఇవ్వు చాలు, నీ లక్ష గోవులొద్దు, నీ మనుషులొద్దు, ఎవ్వరొద్దు అన్నాడు బ్రాహ్మణుడు. ఇక రాజుగారు కాళ్ళ వేళ్లాబడి వేడుకుంటూ ఉన్నాడు. రాజుగారు ఎంత కాళ్ళ వేళ్లాబడి వేడుకుంటుంటే ఆ బ్రాహ్మణుడు ఉన్నాడు, ఆయన ఇంకా రెచ్చిపోతున్నాడు. అంటే పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి రాజుగారు, ఆయన అడుక్కుంటుంటే అసలు దాన్ని ఖాతరు చేయకుండా ఇక ఇంకా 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 బెట్టు చేస్తూనే ఉన్నాడు. ఇక రెండో వ్యక్తి వైపు తిరిగాడు. అయ్యా బ్రాహ్మణ, నీకు పదివేల గోవులు ఇస్తాను, లేదు నీకు ఇంకా ఏం కావాలో చెప్పిస్తాను, దయచేసి ఆ గోవును నాకు ఇచ్చేసేయండి, మళ్ళీ ఆ మొదటి బ్రాహ్మణుడికి ఇచ్చేస్తాను అని రెండో బ్రాహ్మణుడితో అన్నాడు రాజు. రెండో బ్రాహ్మణుడు, అలా ఎలా ఇస్తావు రాజా, ఈరోజే కదా నాకు నువ్వు దానం ఇచ్చావు, వేదోక్తంగా నువ్వు నాకు దానం ఇచ్చావు, నువ్వు నాకు దానమిచ్చిన గోవును నువ్వు మళ్ళీ ఎలా తీసుకుంటావు రాజా, నేనివ్వను, ఇచ్చే ప్రసక్తే లేదు అని రెండో బ్రాహ్మణుడు అన్నాడు. ఇక రాజుగారండి, అయ్యా నన్ను పాపాల నుంచి రక్షించండి అయ్యా, నన్ను యమధర్మరాజు బారి నుంచి రక్షించండి అయ్యా, ఎవరో ఒకరు కాస్త తగ్గండి అయ్యా అంటే ఇద్దరు వినరు. ఏం చేశారంటే, సరే ఆ గోవును రాజుగారి శాలలోనే ఒక చోట పెట్టండి, ఆలోచిద్దాం, పండితులున్నారు, మహామహా మేధావులున్నారు, శాస్త్రం తెలిసిన వాళ్ళున్నారు, వేదజ్ఞానం ఉన్న వాళ్ళున్నారు, వాళ్ళందరితో చర్చిద్దాము, వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి ఆలోచిద్దాము అని చెప్పి రాజుగారు అన్నారు. సరే అని చెప్పి వాళ్ళిద్దరు తలూపారు. ఆ గోవును రాజుగారి కొట్టంలోనే ఒక దగ్గర కట్టేశారు. అంటే ఆ గోవు నాది కాదు అన్నట్టే ఉన్నాడు ఇక రాజు. దాని పాలను కానీ దేన్ని కానీ ఉపయోగించడం లేదు. ఇక రాజుగారండి పండితులను, మేధావులను, శాస్త్రం చదువుకున్న వాళ్ళను పిలుస్తున్నారు, అడుగుతున్నారు, ఎవ్వరు ఏమీ చెప్పలేకపోతున్నారు. ఒకసారి దానమిచ్చిన గోవును పోనీ దాన్ని కొనడం వేరు, దానం స్వీకరించినటువంటి వ్యక్తి నుంచి కొన్నారనుకోండి, సాధారణంగా ఎవరు అమ్ముకోరు కానీ కొన్నారనుకోండి, పోనీ డబ్బు పెట్టి నువ్వు కొన్నావు కాబట్టి ఇప్పుడు నీకు అధికారం ఉంది అని చెప్పడానికి ఏమన్నా ఉంటుంది. డబ్బు పెట్టి కొన్నది కాదు, వచ్చి మందలో చేరింది, దాన్ని చక్కగా తీసుకొని మళ్ళీ వేదోక్తంగా ఇది నాదే, నా వస్తువే, నేనే యజమానిని, దీనికి నువ్వు దానం తీసుకో అన్నట్టు రెండో వ్యక్తికి దానం ఇచ్చేశాడా రాజు. ఇక రోజు ఆలోచిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు. రాజుగారు ఆలోచిస్తూ చర్చలు చేస్తూ కూర్చుంటే కాలం ఆగుతుందా? యమధర్మరాజు ఆగుతాడా? ఆగడు కదా. రాజుగారిని యమధర్మరాజు గారు పట్టుకుపోయారు. అంటే ఆయనకు మరణం వచ్చింది, సమస్యనేమో అలాగే ఉండిపోయింది, ఆ సమస్య పరిష్కారం అవ్వలేదు. రాజుగారు యమలోకానికి వెళ్ళారు. అక్కడ భయంకరమైన నరకాలు అవన్నీ ఉన్నాయి. రాజుగారు యమధర్మరాజు దగ్గర కూర్చున్నారు. యమధర్మరాజు చెప్పాడు, అయ్యా నువ్వు చాలా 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 దానాలు చేసావు, ఒక్కటి కాదు, మానవ మాతృలెవ్వరికీ కూడా సాధ్యం కాదు అన్ని దానాలు చేయడం, ఆ విధంగా జీవించడం. అన్ని దానాలు చేసావు, గొప్ప గొప్ప కార్యాలు చేసావు, కానీ బ్రాహ్మణ సొత్తును నువ్వు అపహరించావు. ఆ పాపం ఇప్పుడు నీ దగ్గర వచ్చి చేరింది. కాబట్టి ఆ పాపానికి శిక్షను అనుభవించాలి. అయితే ఇక్కడ కాదు నువ్వు శిక్ష అనుభవించేది, మళ్ళీ నువ్వు భూలోకానికి వెళ్ళు, అక్కడ జన్మించు, అక్కడ నువ్వు శిక్ష అనుభవించు. దీని గురించి తలుచుకో తలుచుకో, పూర్వజన్మ జ్ఞానం కూడా ఉంటుంది నీకు, వెళ్ళు, మదనపడు, ఒక జన్మ మళ్ళీ పూర్తి చేసుకొని ఆ తర్వాత నువ్వు మళ్ళీ యమలోకానికి వస్తావో స్వర్గానికి వస్తావో దాని సంగతి తర్వాత అన్నాడు యముడు. ఇప్పుడు నృగమహారాజు ఏడ్చి, అయ్యో నా పరిస్థితి ఏమైపోయింది ఏమైపోయిందని ఇక ఏడిస్తే అప్పుడు యమధర్మరాజు చెప్పాడు, ఏం లేదు, శ్రీకృష్ణ పరమాత్మ ఆయన ఉంటాడు, శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ పరమాత్మ లా ఆ అవతారంలో ఆయన రాబోతూ ఉన్నాడు. అప్పటి వరకు నువ్వు ఒక రూపంలో పడి ఉంటావు. ఏ రూపం అనేది చెప్పలేదు యమధర్మరాజు, ఒక రూపంలో పడి ఉంటావు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి నిన్ను స్పృశిస్తే అప్పుడు నీకు శాప విమోచనమై నువ్వు మళ్ళీ ఊర్ధ్వలోకాలకు, ఉత్తమమైన లోకాలకు నువ్వు వెళతావు అని యమధర్మరాజు చెప్పాడు. ఆ తర్వాత ఇక నృగమహారాజు ఆ తర్వాత నృగమహారాజు నేల మీదకి ఎలా వచ్చాడు అన్నది, అంటే భూమి మీదకి మళ్ళీ ఎలా వచ్చి పడ్డాడు అన్నది భాగవతంలో ఒక రకంగా ఉంటుంది, కొంచెం వివరంగా ఉంటుంది. మహాభారతంలోనేమో తలక్రిందులుగా కిందికి వచ్చేసాడు అన్నట్టుగా ఉంటుంది. యముడు పైనుంచి కిందికి తోసేశాడు అని చెప్పి రాస్తాడు. ఎవరు? పోతనామాత్యుడు. మొత్తానికి తలకిందులుగా వచ్చి ఆ జీవి భూమి మీద పడింది అంటాడు. ఊసరివిల్లిలాగా జన్మించాడు. నేను చెప్పాను ఇంతకుముందే మీకు మొట్టమొదటగా ఊసరివిల్లియా, తొండన, బల్లియా, మొత్తానికి అలాంటి సరీసృపం అలా ఆయన జన్మించి ఆయన పడున్నాడు భూమి మీద. ఇక బాధ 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 అనుభవిస్తూ ఉన్నాడు. ఏ ఏ జంతువులు తినడానికి వస్తాయో తెలియదు, తిండి దొరకదు, నీళ్లు దొరకవు. ఆలోచిస్తూ ఉన్నాడు, మథన పడుతూ ఉన్నాడు. ఆ సమస్య పరిష్కారం అయ్యిందో లేదో తెలియదు, ఏమైందో తెలియదు, ఆ బ్రాహ్మణులు ఏమయ్యారో తెలియదు, ఏ లోకాలకు వెళ్ళారో తెలియదు. అసలు ఆ బాధ బాధ కాదాయనది. అలా అనుభవిస్తూ అనుభవిస్తూ మొత్తానికి ద్వారకా నగరంలో ఆ పాడుబడిన బావిలో శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా ఉద్ధరింపబడ్డాడు నృగ మహారాజు. మొత్తం తన కథ చెప్పి వాళ్ళందరికీ, అయ్యా మీ అందరికీ నమస్కారం, కృష్ణ పరమాత్మ నీకు నమస్కారం అని నమస్కారం పెట్టాడు. ఇప్పుడు ఒక దివ్య విమానం అక్కడికి వచ్చింది, ఒక రథమే దివ్య విమానంలాగా వచ్చింది. అందులో ఆయన కూర్చున్నాడు నృగ మహారాజు. ఉత్తమ లోకాలకు, ఊర్ధ్వలోకాలకు ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అక్కడ ఉన్న తన పుత్రులను, అంటే రాకుమారులను, ఇతర యాదవ వీరులను, ఇతర ప్రజలను అందరినీ ఉద్దేశించి మాట్లాడాడు. జ్ఞానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అందించాడు. ఏం చెప్పాడంటే, అందరూ వినండి, రాజవంశం అనేది ఒక అడవి అయితే ఆ అడవిని దహించే అగ్ని జ్వాల లాంటిది బ్రాహ్మణుల ధనము. రాజుల దగ్గరున్న ఐశ్వర్యము సముద్రమంత ఉంటే ఆ సముద్రాన్ని మొత్తం ఆవిరైపోయేలా చేసే బడబానలము లాంటిది బ్రాహ్మణుల ధనము. రాజుల దగ్గరున్న సంపద పర్వతాలంత పెద్దదైతే వాటిని అంటే ఆ సంపదను తెగ నరకగలిగే వజ్రాయుధం లాంటిది బ్రాహ్మణుల దగ్గరున్న ధనము. రాజుల దగ్గరున్న కీర్తి వెన్నెల లాంటిదైతే దాన్ని తొలగించగలిగే సూర్యుడి లాంటిది బ్రాహ్మణుల దగ్గరున్న సంపద. అందువల్ల బ్రాహ్మణుల సంపదను అపహరించడం కంటే విషం మేలు. విషానికి విరుగుడుంది, కానీ బ్రాహ్మణ ధనాన్ని అపహరిస్తే దానివల్ల వచ్చే పాపానికి ప్రాయశ్చిత్తం లేదు. గుర్తుపెట్టుకోండి, ఇక్కడున్న వాళ్ళందరూ మీరందరూ గుర్తుపెట్టుకోండి, ముందు ముందు రాజ్యాలేలినా ఏమేం చేసినా సరే బ్రాహ్మణుల ధనాన్ని అపహరించడం మంచిది కాదు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. చెబుతూ తెలిసిగాని తెలియక గాని ఎవరైనా సరే రాజు తనకు పదవి ఉంది, అహంకారం ఉంది అని బ్రాహ్మణ ధనాన్ని అపహరిస్తే అది ఎలాంటిదంటే తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా శరీరం అయితే కాలుతుంది కదా, అది కూడా ఇలాంటిదే. బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం అలాంటిదే. అంతేకాదు, ఇతరుల వల్ల ఎవరి వల్ల అయినా సరే బ్రాహ్మణుని ధనం అపహరించబడినప్పుడు ఆ బ్రాహ్మణుడు గనక దుఃఖిస్తే, ఏడుస్తూ ఉంటే ఆయన కంటి నుంచి బయటికొచ్చిన కన్నీటి ధారలు భూమి మీద ఆ మట్టిని ఎన్ని రేణువులను తడుపుతుందో అన్ని వేల సంవత్సరాలు ఆ రాజ్యాన్ని పరిపాలించే రాజు కుంభీపాక నరకంలో పడి బాధలు అనుభవిస్తాడు. అంతేకాదు, ఎవరైతే బ్రాహ్మణ ధనాన్ని అపహరిస్తాడో అతడికి పది తరాల ముందు ఉన్న పూర్వీకులు, పది తరాల తర్వాత వారు కూడా నరక వేదనలను అనుభవిస్తారు. ఇదంతా అండి శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళందరికీ చెప్పి, అయ్యా మీరందరూ గుర్తుపెట్టుకోండి ఇక్కడున్న వాళ్ళు, అందుకే నేను ద్వారకా నగరానికి వచ్చే బ్రాహ్మణులను వినయంతో పూజిస్తూ ఉంటాను, వాళ్ళకి ఏం కావాలో నా వల్ల ఏమవుతుందో నేను అది ఇస్తూ ఉంటాను. అంతేకాకుండా ఎవరైనా సరే విపరీతపు పోకడలకు పోయి తాపసులను, ఋషులను, బ్రహ్మజ్ఞానం ఉన్నవాళ్లను, బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞానం ఉన్నవాళ్ళు అని చెప్పి అర్థం, కులం కులం అని చెప్పి ఎవరు అర్థం చేసుకోవద్దు, బ్రహ్మజ్ఞానం ఉన్నవాళ్లను బాధించినా, వాళ్లతో విపరీతంగా ప్రవర్తించినా, వాళ్ళ దగ్గర ఎవరైనా సరే పిచ్చి వేషాలు వేసినా నేను అటువంటి వారిని దండిస్తాను అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ, మీరందరూ కూడా బ్రాహ్మణుల పట్ల భక్తిభావంతో మెలగండి, ప్రవర్తించండి అని చెప్పాడు. ఇలా ధర్మబోధ, జ్ఞానబోధ శ్రీకృష్ణ పరమాత్మ చేశాడు. మనం ఏమనుకుంటామంటే శ్రీకృష్ణ పరమాత్మ కేవలం భగవద్గీతలో మాత్రమే జ్ఞానమును అందించాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కాదు, భగవద్గీతలో అందించినటువంటి జ్ఞానం ఉపనిషత్తుల సారము, ఉత్కృష్టమైనటువంటి జ్ఞానాన్ని, ఉపనిషత్తుల సారాన్ని అర్జునుడికి అందించాడు. ఇప్పుడు ఈ కథలో చివరగా కృష్ణ పరమాత్మ అందించాడే జ్ఞానం, ఆ బోధ. అలాంటివి చాలా సందర్భాలలో ఆయన అవసరం వచ్చినప్పుడు ఎంత ఎవరికి చెప్పాలో అది ఆయన చెప్తూనే వచ్చాడు. దాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళు ధన్యాత్ములయ్యారు. ఇక ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఆయన పుత్రులతో కలిసి ద్వారకా నగర వాసులతో కలిసి ఆయన మందిరానికి వెళ్ళిపోయాడు. ఇదంతా చెప్పి భాగవతంలో శుకమహర్షి ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఈ కథను చదివిన వారికి విన్నవారికి సర్వ పాపాలు తొలగిపోతాయి, ఇహలోకంలో సౌఖ్యం లభిస్తుంది, పరలోకంలో మోక్షం సులభంగా లభిస్తుంది అన్నాడు. అంటే ఈ కథ వినడము, దీని నుంచి ఏం నేర్చుకోవాలో అది నేర్చుకోవడం. మళ్ళీ చెప్తున్నాను, బ్రాహ్మణులు అంటే ఏమిటి? బ్రహ్మజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, వేదాధ్యయనం చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, పౌరాణికులుంటారు, పురాణం చెప్పేవారు, ప్రవచనకారులుంటారు, శాస్త్రాన్ని అధ్యయనం చేసేవాళ్ళు ఉంటారు, యతీశ్వరులుంటారు, ఋషులుంటారు, మునులుంటారు, సంతు పురుషులుంటారు, సాధువులుంటారు, సన్యాసులుంటారు, మహాజ్ఞానులుంటారు. వాళ్ళ లక్ష్యము డబ్బు మీద ఏమి ఉండదు. వాళ్ళ లక్ష్యం అంతా జ్ఞానాన్ని అందించడం, దాని మీద ఉంటుంది. అయితే మరి వాళ్ళు జీవించడానికి, వాళ్ళ భార్యా పిల్లల్ని పోషించడానికి వివాహమైన వాళ్ళు ఉంటే, కొంతమంది గృహస్థాశ్రమంలో కూడా ఉంటారు కదా, కొంతమంది సన్యాసంలో ఉండొచ్చు. ఉంటే ఆ డబ్బును అపహరించడానికి ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి ఎవరన్నా, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? వాళ్ళ జీవితంలో వాళ్ళు జ్ఞానాన్ని అన్వేషించడము, జ్ఞానాన్ని అందించడము అనే దాని మీద ఏకాగ్రత పోయి వాళ్ళ ఏకాగ్రత కాస్త డబ్బు మీదకి వస్తుంది. అయ్యో నా డబ్బు లాక్కున్నాడు, నా పరిస్థితి ఏమిటి, నా జీవితం పరిస్థితి ఏమిటి, నా పెళ్ళాం పిల్లల పరిస్థితి ఏమిటి, దీని మీదకి వెళ్తుంది ఏకాగ్రత. ఎప్పుడైతే దాని మీదకి వెళుతుందో జ్ఞానాన్ని అందించడం అనేది జరగదు. ఎప్పుడైతే జ్ఞానాన్ని అందించడం అనేది లోకంలో జరగదో అప్పుడు అజ్ఞానంతో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా పేట్రేగిపోతూ ఉంటాయి, పైకి లేస్తూ ఉంటాయి. అందుకే మీరు గత వెయ్యి సంవత్సరాలలో ఎప్పుడైనా సరే మన భారతదేశ చరిత్రను గమనిస్తే, మన భారతదేశంలోకి వచ్చిన విదేశీ దండయాత్రలలో లోపలికి రాగానే, మన భారతదేశంలోకి రాగానే ఎక్కువగా వాళ్ళు టార్గెట్ చేసింది ఎవరినో తెలుసా? జ్ఞానాన్ని అందించే వాళ్ళను. బ్రాహ్మణులను ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఔరంగజేబు కానీ ఎవరైనా కానీ ఎక్కువగా జ్ఞానాన్ని అందించేవాడిని కనుక ఎక్కువ టార్గెట్ చేసి వాళ్ళు జ్ఞానాన్ని అందివ్వలేని స్థితికి తీసుకెళ్ళి వాళ్ళను భయపెట్టి, బెదిరించి, బాధించి ఇన్ని చేశారనుకోండి, ఏం చేస్తాడు? జ్ఞానాన్ని అందించడం అనేది పక్కన పెడతాడు. ఇక ఆయన జీవితం ఆయన చూసుకోవడం అనేది మొదలు పెడతాడు. అప్పుడు ఏమవుతుంది? క్రమక్రమంగా మన మన భారతదేశంలో కూడా భారతీయ సనాతన ధర్మానికి సంబంధించింది చెప్పేవాడు తగ్గిపోతాడు. ఎప్పుడైతే చెప్పేవాడు తగ్గిపోతాడో ఇక వేరే వేరే శక్తులన్నీ కూడా లేచి కూర్చుంటాయి. చూడండి, దీని వెనక చాలా ఉంది కథ లోపల. కులం కులం అని కాదు, కులం గురించి కాదు అక్కడ ఉన్నది. అంతేకాదు గోదానం గురించి కూడా ఉంది. గోదానం చేసేటప్పుడు లోపం జరిగితే ఏం జరుగుతుంది అన్నది కూడా ఉంది. ఇలా నృగ మహారాజు ఆయన కథ నృగోపాఖ్యానం అని భాగవతంలో శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్పాడు. ఇదే కథను అనుశాసనిక పర్వంలో భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. ఇదండి విషయం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీరామ్.